ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈ రోజు యువకులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులను ఆదుకోవడమే కాకుండా ఇంత మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ మీరు అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా
అవన్నీ ఎంక్వైరీ చేసి 100% ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటు రేషన్ కార్డులు సైతం అందరికీ 100% అందజేసి ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా అన్ని 100% అమలు చేయాలని గౌరవ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని ప్రత్యేకించి కోరుతున్నాము.
బీసీ రాష్ట్ర సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మంత్రివర్యులు గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే మంత్రి గారిని మేము ఎల్లవేళలా మేము మంత్రి గారి దీవెనలతో మేము ఉంటామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వాస్తవం ఏంటంటే చిగురుమామిడి మండలంలో అతి చిన్నమైన గ్రామ పంచాయతీ గునుకులపల్లె బైఫర్కేషన్లో అయి ఉండే. వాస్తవంగా చెప్పాలంటే ఒకప్పుడు ఇందుర్తి రెవెన్యూ గ్రామంలో గాగిరెడ్డిపల్లె, ఉగులపూర్ బైఫర్కేషన్లు అయి ఉండే. ఇది నాలుగు గ్రామాలతో
చేకూరాలనే ఒక సంకల్పం కొద్దీ నిన్న సంధి చూస్తున్నారు. అక్కడ ఎంపీడీఓ గారు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ పోతున్న వారు చెప్పారు, ఏ మాత్రం అక్కడ కొద్దిగా సమయం ఉన్నా పోరెడ్డిపల్లెకి పోయినా పోకున్నా ఇక్కడికి వస్తా అనే మాట కూడా అన్నారు. ఆడికి మేము కూడా ఇదివరకు దాకా మేడం గారు మరియు మన అదనపు కలెక్టర్ గారు కూడా వీళ్ళు సార్ వస్తారేమో అని కొద్దిగా హాఫ్ అన్ అవర్ లేట్ కూడా చేసిండ్రు. ఆ సమయం కోసం కూడా వేచి చూసారు కాబట్టి సమయభావం బాగా అయిపోతున్నది. మరి సార్ కొద్దిగా లేట్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బందులు అవుతుంది. మనం అంతా వ్యవసాయ ఆధారిత కుటుంబం మీద ఆధారపడ్డోళ్ళం కాబట్టి దీన్ని మనం కార్యక్రమం నడిపిస్తామని వచ్చారు. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి నేను సైతం అంటూ ఈ కార్యక్రమంలో నా బాధ్యత ఉన్నది. ఒక అధికారిగా నాకు ఈ బాధ్యత ఉన్నది. నిజంగా పేదల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఈ చిగురుమామిడి మండలం ఒకప్పుడు డాట్ ఏరియాగా ఉండే, వసతులకు దూరంగా ఉండే, చాలా ఇబ్బందిగా ఉండే, ఇలాంటి ప్రాంతాన్ని కూడా మేము కూడా కళ్ళతో దృష్టి చూసి
ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇక్కడ ఎన్ని ఎలిజిబుల్ ఉన్నాయో అర్హత కలిగిన వాళ్ళు అందరికీ కూడా ఇవ్వడం అన్నది చిన్న విషయం కాదు. చాలా అదృష్టం. మీరు నిజంగానే 17వ గ్రామ పంచాయతీ అని చెప్తున్నారు మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు. 17 అయినా మొదటిదైనా కానీ ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోవడం అన్నది మీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. తర్వాత మీకు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నాకు కూడా తెలుసు, ఆయన కూడా చాలా యాక్టివ్గా వస్తుంటారు, ఎక్కడైనా ఏమైనా తక్కువైందా లేకపోతే ఇది ఉందా అని అడుగుతుంటారు.
సార్ కూడా, మినిస్టర్ గారు కూడా మాకు కూడా కనబడినప్పుడు అలా చెప్తారు, ఏదో ఒకటి ఇప్పుడు వచ్చేది వేసవి కాలం కాబట్టి నీటి ఎద్దడి అనేది నా గ్రామాల్లో ఎక్కడ కూడా జరగకూడదు, మీకు కూడా కొంచెం కనుక్కోండి అని పదే పదే చెప్తుంటారు. మేము కూడా ఇక్కడ ఉన్న అధికారులందరం కూడా గత 10వ తేదీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇలాగా గ్రామ సభలు, సెలక్షన్ ఇవన్నీని. దీంట్లో ఎవరు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ కూడా తెలుసు. అధికారులను కూడా మీరు కూడా గుర్తించాలి. ఎంపీడీఓలు వాళ్ళకున్న తక్కువ టైంలోని వాళ్ళు ఎంత చక్కగా వాళ్ళు కూడా సర్వేలు చేసుకుంటున్నారు, అన్నీ కూడా ఎన్రోల్ చేసుకుంటున్నారు, తహసీల్దార్లు కూడా చేసుకుంటున్నారు. దీంట్లో ఏదో ఒకటి మీరు చెప్పారు, చిన్న చిన్న తప్పులు, తప్పులు అంటే ఏం జరగవు, కానీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుంది. అది లాస్ట్ అనేది కాదు, అర్హత మళ్ళీ లేదు ఒకవేళ మిస్ అయిపోయినా కానీ అర్హత ఉంది అని అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని అందరు కూడా సహకరించండి. దీంట్లో కూడా రేషన్ కార్డ్స్ ఇస్తాము. దీంట్లో చాలా మంది అడిషన్స్ కోసం పెట్టుకున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ పెరిగిన దానికి అడిషన్స్ కోసం పెట్టుకున్నారు. చాలా సంవత్సరాల నుంచి అవి పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈరోజు ప్రజాపాలనలో మిస్ అయిపోయినవి. మొన్న గ్రామ సభలో అప్లికేషన్స్ ఇస్తే అవి కూడా వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో కూడా అర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా 100% ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి బాధ అనేది లేకుండాని మీరు కూడా కోఆపరేట్ చేయాలి ఆఫీసర్స్ కూడాని. మళ్ళీ మరొకసారి ఈ ప్రోగ్రామ్కి నన్ను అంటే అనుకోకుండా రావడం జరిగింది. మినిస్టర్ గారు వస్తే ప్రఫుల్ సార్ వచ్చేవారు, అడిషనల్ కలెక్టర్ గారు. మినిస్టర్ గారు రావట్లేదు అనేసరికి మళ్ళీ మేమిద్దరం కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. సైదాపూర్లో మీటింగ్ క్లోజ్ అయిందని ఇది కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you so much.
అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఆల్రెడీ మా జేసీ గారు చెప్పినట్ల మినిస్టర్ గారు ఈ కార్యక్రమానికి వస్తామని స్టార్ట్ అయినారు. బట్ సీఎం సార్ది ఒక ముఖ్యమైన ప్రోగ్రాం ఉంది కాబట్టి మళ్ళీ వెళ్ళినారు. సో ఈ గ్రామ సెలెక్ట్ చేయడానికి మంత్రి గారిది చాలా కృషి ఉంది. సో ఇది కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీ ఉంది. సో వీళ్ళని ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఒక మోడల్ గ్రామ పంచాయతీగా మనము ఇది కన్వర్ట్ చేయాలి, ఒక అన్ని రకాల ఈ గ్రామాల్లో వసతులు సౌకర్యాలు కల్పించాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమ భాగంగా ఈ 4 పథకాలు ఇక్కడే స్టార్ట్ చేయాలన్నది మా అందరికీ ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది. దాని భాగంగా మనము నిన్న ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా మా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ, ఎంపీఓస్ అందరూ చేసిన దానికి వాళ్ళకి కూడా నేను ఈ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ప్రజాపాలన ఈ గ్రామ సభలో ఆల్రెడీ ఒకసారి 4 రోజుల కింద మనం ఇక్కడ చేసుకోవడం కూడా జరిగింది. సో మీ అందరూ ఒకటి గుర్తు ఏం చేసుకోవాలి అంటే, ఎవరైనా అర్హులు ఉన్నారో ఎవరు కూడా పేరు మిస్ కాకుండా ఒక సాచురేషన్ మోడ్గా మనం ఈ గ్రామంలో ఈ 4 పథకాల కింద అందరినీ ఎంపిక చేసుకొని బెనిఫిషరీగా మనం ఈరోజు మీ అందరికీ కూడా ప్రొసీడింగ్ ఇస్తాం.
ఈ 4 పథకాల కింద రైతు భరోసాలో మీ అందరికీ తెలిసినట్ల ఒక ఎకరానికి 12,000 ఇవ్వడం జరుగుతున్నది. కానీ ఇక్కడ వ్యవసాయ యోగ్యం కాని భూములు ఏమి ఉన్నాయో అవి ఆల్రెడీ మన
ఉంటే రెంట్ హౌస్లో ఉంటుంది. రెంట్ హౌస్ ఏంటంటే స్లాబ్ అది.
రెంట్ వాళ్ళందరికీ
సార్ ఒక నిమిషం, let me complete. Slab ఇంట్లో కిరాయికి ఉంటుంది, ఇల్లు మొత్తానికే లేదు, జాగా ఉంది. అయితే స్లాబ్ ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళు ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు స్లాబ్ చేసి వాళ్ళది రెంట్ హౌస్ కింద పడి
ఒక్క నిమిషం నేను స్లాబ్ హౌస్ మీరు ఏమైనా ఇప్పుడు నేను కూడా కిరాయిలో ఉంటా అంటే నేను మంచి హౌస్ చూసుకునే కిరాయిలో ఉంటాను. సో కిరాయిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా అర్హులునే దీనికి.
అయితే మరి ఎలిజిబుల్ లిస్ట్ రాలేదు సార్ వాళ్ళ పేరు.
అది ఇప్పుడు ఎవరైనా అట్లా మిస్ అయితే ఇవ్వండి, తీసుకుంటారు.
కన్నం శిరీష, భర్త శశిధర్. లక్ష్మారెడ్డి, తండ్రి నారాయణ రెడ్డి. భర్త సమల్ల.
ఓకే.
సారవ్వ. రెడ్డి, తండ్రి ఎల్లారెడ్డి.
మేము నవ్వరాదు. ఓకే.
తండ్రి లచ్చయ్య. తండ్రి జగన్ రెడ్డి. గోపాల్ రెడ్డి, తండ్రి రాజిరెడ్డి. కునచుల మహేందర్, తండ్రి కనకయ్య. ఒంటెల వెంకటరెడ్డి.